అందరికీ కూడా ఈ శుభ సాయంత్రం. నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ ఒక రకమైనటువంటి దీంట్లో ఉంటారు. మన మాతృభాషని చాలా వరకు ఏమిటంటే, నేను చాలా చోట్ల చూశాను, స్కూల్స్ లెవెల్లో నుంచి కాలేజీ లెవెల్లో నుంచి కూడా తెలుగు సబ్జెక్ట్ అంటే తెలుగు ఎందుకు, మనం రోజు మాట్లాడుకునే భాషనే కదా, దాని బదులు ఇంకో భాష నేర్చుకుందాము అనేటువంటి కొంతమందికి ఉంటుంది. కొంతమంది ఏమిటంటే దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు, తెలుగే కదా ఏం లేకపోతే ఏమవుతుంది అనేసి. అలా కాదు, భాష సాహిత్యం అనేటివి రెండూ కూడా వ్యక్తి వికాసానికి కూడా చాలా ఉపయోగపడతాయి. మనము ఏదో చాలా బిజీగా ఉంటాం రోజంతా కూడా, ఎప్పుడో ఒకసారి కొంచెం రిలాక్స్ అవ్వాలి అంటే నా మటుకైతే మాత్రం ఒక మంచి పుస్తకం తీసుకుని పది నిమిషాలు చదువుకుంటూ ఉంటాను. నాకెంత బిజీగా ఉన్నా, అడ్మినిస్ట్రేషన్ పనులు ఎన్నున్నా కూడా పక్కన పెట్టేసి, మొబైల్ ఫోన్ కూడా పక్కన పడేసి, ర్యాక్లో నుంచి ఒక బుక్ తీసుకొని ఒక పది నిమిషాలు ఏదో ఓ కృష్ణశాస్త్రి గురించి కవితలు కానీ, ఇంకొక సాహిత్యం కానీ, ఒక నవలలు కానీ, ఏదో ఒకటి ఏదో ఒక సాహిత్యం కాసేపు చదువుకుంటే అప్పుడు మనం హాయిగా పడుకొని నిద్రపోయడానికి ఒక ప్రశాంతమైనటువంటి కండిషన్ వస్తుంది బాడీకి. సో మనం ఎంత బిజీగా ఉన్నా కూడా మాతృభాషను వదలకూడదు. అందుకే నేను వచ్చిన వెంటనే చెప్పాను, యూనివర్సిటీలో మాతృభాష మీద వాళ్ళకి అవగాహన కలగాలి, మా మాతృభాషను ప్రోత్సహించేటువంటి ఎటువంటి కార్యక్రమాన్నైనా నేను ప్రోత్సహిస్తాను, మీరు అలాంటివి కాన్ఫరెన్సులు వర్క్షాప్లు ఆర్గనైజ్ చేయండి అంటే తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకొచ్చి చాలా గొప్పగా చేశారు. మొన్న లాస్ట్ టైం కూడా చాలా మంచి ప్రోగ్రామ్ చేశారు. తర్వాత ఈరోజు సమకాలీన కవిత్వము సామాజిక ప్రయోజనం అనేటువంటి అంశం మీద ఈరోజు వన్ డే వర్క్షాప్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈరోజు మనము ఇంకొక గుర్రం జాషువా గారే కాకుండా ఈరోజు భగత్ సింగ్ గారి జయంతి కూడా ఈరోజు. ఆయన్ని కూడా మనం ఒకసారి మనసులో తలుచుకొని జై భగత్ సింగ్ అనుకుందాం మనం కూడా. ఆయన కూడా మనం చేసిన సాహిత్య మన స్వాతంత్ర పోరాటానికి ఆయన కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకొకరు కూడా ఎవరో బర్త్డే అన్నారు మేడం, పోయి భీమన్న గారి బర్త్డే కూడా ఈరోజు. సో వాళ్ళందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు జాషువా గారి గురించి మాట్లాడడానికి కవులు వచ్చారు ఇక్కడ. వాళ్ళ ముందు నేను మాట్లాడితే అదేదో మన ఏమంటారు దాన్ని, మంచి సాహిత్యము సంగీతం జరుగుతున్న చోట కూని రాగాలు తీస్తే ఎలా ఉంటుంది?
అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టండి. ఒకసారి నవ్వండి రా బాబు, నవ్వండి. ఎందుకంటే ఆయన నవ్వు గురించి చెప్పాడు జాషువా, నవ్వవు జంతువులు, ఒక్క మనిషికి నవ్వే అదృష్టం ఉంది, మంచిగా నవ్వండి రా, విషపు నవ్వులొద్దు అని చెప్తాడు. Thank you very much sir. ఈయన అంతర్జాతీయ కవి. వీరు విశ్వవ్యాప్తంగా మన తెలుగు సాహిత్యాన్ని వల్ల చాలా బ్రీఫ్గా చెప్పారు సారు. టేకుమల్ల వెంకటప్ప గారిని సన్మానించవలసిందిగా మన ఉపకులపతి గారిని, అదేవిధంగా మన తెలుగు శాఖ ఇన్ఛార్జి డాక్టర్ త్యాగరాజు గారిని, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ విజయ మేడం గారిని చేయవలసిందిగా కోరుతున్నాను. కొన్ని నవ్వులు ఎటు తేలవు, విషపు నవ్వులు, పువ్వుల పోలే నవ్వులు కావాలి. మీరందరూ.